అండ్ మీ పేరు?
గీత.
జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
చాలా.
ఏం జరిగింది మీకు?
మాకైతే పిల్లలకి అమ్మఒడి పడింది, తర్వాత ఆసరా పడ్డది. ఆసరా మళ్ళీ పావలా వడ్డీలకు రుణాలు తీసుకున్నాము. తోడు నీడ కార్యక్రమం ద్వారా ఒక మిషన్ షాప్ పెట్టుకొని ఒక రొంత అభివృద్ధి డెవలప్ చేసుకుంటున్నాం ఆయన ప్రభుత్వంలో.
ఇవన్నీ టీడీపీ ప్రభుత్వంలో వచ్చినాయా?
లేదు.
మరి ఈసారి మాకు ఓటేయండి మేము చేస్తామంటున్నారు కాబట్టి.
వాళ్ళు అంటారు, కానీ మా అన్న చేసి చూపించాడు కదా. వాళ్ళు అంటున్నారే కానీ చేసి చూపించింది మా అన్న ఒక్కడే కదా. అందుకని మా అన్నే కావాలి, జగన్ అన్నే కావాలి.
మరి ఈసారి ఏమైనా ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటారా?
లేదు లేదు లేదు, మాకు జగనే కావాలి.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
జగన్ అన్న, మా అన్న, మా అన్నే కావాలి.
Please subscribe Dot News.